రాజలింగమూర్తి హత్య పైన రాజకీయ దుమారం. ఈ రాజలింగమూర్తి హత్య ఏదైతే ఉన్నదో ఈ హత్యకు సంబంధించి ఈయనే కేసీఆర్ పైన హరీష్ రావు పైన కేసు దా కేసు పెట్టినటువంటి వ్యక్తి. ఈయన కేసు పెడితే ఈయన కేసు పెట్టిండట. ఏది? రాజలింగమూర్తి. ఏ విషయంలో కేసు పెట్టినాడు? బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం, ఇక మర్డర్పై సీఎం రేవంత్ రెడ్డి ఆరా. మొత్తానికి ఎంక్వైరీ చేసి భూపాలపల్లి ఈయన కే ఈయన ఈయన మర్డర్ని మొత్తానికి కేసీఆరే మర్డర్ చేయించిండని, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఇతను హత్య చేయించారని, ఇగో ఇట్లాంటి ఒక దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. వాస్తవానికి ఈయన హత్య కావడానికి కారణం ఏంటంటే కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాలే ముఖ్యమని చెప్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే చెప్తా ఉన్నారంట, కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తి తగాదాల వల్లనే ఆయన హత్యకు గురి కాబడ్డాడని చెప్తున్నటువంటి అంశం. ఇక పూర్తిగా మీకు నేను చెప్తా, పేపర్లో సరిగా లేదు ఇది. ఈయన రాసుకరాడు, ఈ వెలుగు దినపత్రిక కరెక్ట్ రాసుకనే రాదు. అది ఎట్లా రాసుకొస్తుందంటే అసలు కేసీఆర్ గురించి తప్పుడు రాయాలి కదా, అదే రాసుకొస్తుంది. ఆడ నిజం ఎంత ఉన్నా దాన్ని చూపెడుతుంది. ఇగో ఇక్కడ ఉంటుంది చూడుర్రి, ఇక ఈ పేపర్లో ఉంటుంది, ఇక్కడ జరిగిన ఇది చూడుర్రి, ఇది కేసీఆర్ కావాల్సినటువంటి పత్రిక. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడుతున్నటువంటి పత్రిక అంటే నమస్తే తెలంగాణ ఒకటి ఉంటుంది, అదొక్కటి తప్ప ఏ పత్రిక లేదుగా. ఇక హత్య రాజకీయం అంతో ఇంతో ఈనాడు కరెక్టే రాసుకొస్తుంది. ఈనాడు పత్రిక బరాబరే ఉంటుంది, పార్టీలకు సంబంధం లేకుండా జర మంచిగానే ఉంటుంది. అది హత్య రాజకీయం జరుగుతూ ఉన్నది. పొలిటికల్ టర్న్ తీసుకున్నటువంటి రాజలింగమూర్తి మర్డర్ కేసు, భూ తగాదాలే కారణం. ఇది చూడురిగో, భూ తగాదాలే కారణం. ఈయన మర్డర్కు సంబంధించి భూ తగాదాలే కారణం అంట. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి అంశం ఏంటంటే కేసీఆరే ఆ మొత్తం బీఆర్ఎస్ వాళ్ళే హత్యకు తెరలేపిర్రు, కేసు పెట్టినందుకే ఆ హత్య చేయించిర్రు, ఇగో ఇట్లాంటి అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. భూ తగాదాలే కారణం అంటున్న కుటుంబ ఏకంగా కుటుంబ సభ్యులే చెప్పినారంట భూ తగాదాలే కారణమని. రేణిగుంట ఫ్యామిలీ పైన పోలీసులు కేసు నమోదు చేసినారు. ఇకపోతే హత్యపై సడన్ గా సీఎం రేవంత్ ఇక సీరియస్ అయిందట. ఎందుకు సీరియస్ అయిందంటే, అరే హత్య జరిగింది, ఇది మొత్తం కేసీఆర్ పైన కేసు పెట్టిన వ్యక్తి కదా, ఆయన హత్యకు గురి కాబడ్డాడు కదా, ఇక దీన్ని మళ్ళీ ఆసరాగా తీసుకొని ఇంకేమైనా చేద్దాం అనుకున్నాడు. ఆయన ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాడు, కానీ అది ఎటు పెట్టి క్లియర్గా ఆయనకే బెడ్చుకొడుతుంది. అది హడావిడి చేయబోతాడు, నిజ నిజాలు బయటకు వచ్చేసరికల్లా మళ్ళీ వండుకుంటాడు.
ఇక దర్యాప్తు వేగవంతం చేయాలని ఆదేశించిందట. అది తిరిగి తిరిగి మళ్ళీ ఆయన దగ్గరికి వస్తుంది. మంచిగా చేసిన ఆదేశము, దర్యాప్తు వేగవంతమే చేయండి, దర్యాప్తు చేయండి, నిజ నిజాలు బయట పెట్టుర్రి, హత్య ఎట్లా కాబడ్డది, ఎవరు చేసిర్రు, ఎందుకు చేసిర్రు, మరి ఏ కారణంతో హత్య కాబడ్డది అనేది ఖచ్చితంగా బయటకు రావాలి. వెంటనే రంగంలోకి దిగిన కాంగ్రెస్ నేతలు, మంత్రులు. ఆ వీళ్ళు దిగుతారు, కాంగ్రెస్ నేతలు మంత్రులు వెంటనే దిగిరట రంగంలోకి. ఏం జరిగింది ఏం జరిగిందని కేసీఆర్కు సంబంధించిన వార్త కదా అది. దిగుతారు. పండుకున్న వాళ్ళు కూడా, జ్వరం వచ్చిన నాయకుడు కూడా లేచి కూర్చుంటాడు, ఆ దొరికిందిరా ఆధారం అని. బీఆర్ఎస్ నేతలపై ఆరోపణలు షురూ అయిపోయినాయి. ఇక కేసీఆర్, హరీష్ ఇక గండ్రపై మంత్రి కోమటిరెడ్డి విమర్శలు స్టార్ట్ అయిపోయినాయట విమర్శలు. ఇక ఇక మొదలు పెట్టిరు, ఇక పంపులు స్టార్ట్ చేసిరు. ఇక మళ్ళీ ఇవేం రోజులు నడుతాయో. తమపై దుష్ప్రచారం చేస్తున్నారన్న మాజీ ఎమ్మెల్యే గండ్ర రాజలింగంతో హంతకులకు ఇక తగాదులున్నాయన్న డిఎస్పి. ఇక సాయంత్రానికి బీఆర్ఎస్ నేతలపైన మృతుడి భార్య సరళ ఆరోపణ చేసిందట. ఆమె చేసిన ఆరోపణ మాకు బీఆర్ఎస్ వాళ్ళకు సంబంధం లేదని చెప్పినట్టున్నది. ఇక జయశంకర్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చెందిన మాజీ కౌన్సిలర్ భర్త రాజలింగమూర్తి హత్య కేసు పొలిటికల్ టర్ను తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న పూర్తిగా రాజకీయ రాజ రాజకీయ రాజ రాజకీయ రంగు రాజకీయ రంగు పులుముకుంటుంది. ఓ పక్కన భూ వివాదాలే హత్యకు కారణమని కుటుంబ సభ్యులు ఫిర్యాదులు ఆరోపణ, ఆ పక్కన రాజకీయ నాయకుల ఆరోపణలు ఇక కాక పుట్టిస్తున్నాయట. జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు చెందిన రాజలింగమూర్తి హత్య రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి తెరలేసింది. ఇక వివరాల్లోకి వెళితే బుధవారం ఇక స్వగ్రామం ఇక జంగేడు శివారు ఆ పక్కీరు గడ్డలో సోదరుల ఇంట్లో జరిగినటువంటి శుభకార్యానికి రాజలింగమూర్తి వెళ్లారు. ద్విచక్ర వాహనంపై భూపాలపల్లికి తిరిగి వస్తుండగా తెలంగాణ బొగ్గు గని కార్మిక కార్మికుల సంఘం కార్యాలయం ఎదురుగా గుర్తు తెలియని వ్యక్తులు ఇక మంకీ క్యాపులు ధరించి ధరించి మరీ హత్య చేసినటువంటి అంశం. మంకీ క్యాపులు ధరించి మరీ హత్య చేసినారంట. ఇగో ఈ పెద్ద మనిషి.